మా ఏంటా హడావిడి, ఏం చేస్తున్నావు?
ఇదిగో అమ్మా, పప్పు తాలింపేస్తున్నాను. పప్పు దోసకాయ రెడీ.
పప్పు దోసకాయ రెడీ.
అదిగో
సూప్. ఇక్కడేమో
క్యాబేజీ ఫ్రై.
పకోడీ తినద్దు, మంచిది కాదు.
<laughs> మరి మంచిది కాదమ్మా, అస్తమాట్లు ఆయిల్ ఫుడ్స్. నువ్వు ఫ్రైలు కావాలంటావు నిజంగా.
అంటే పప్పులో ఉన్నప్పుడు క్రిస్పీ క్రిస్పీగా తినాలనిపిస్తుంది కదా.
అందుకే కదా నీకు ఇష్టమైనట్టు చేసి పెడుతున్నాను, కానీ నువ్వు ఒక్కొక్కసారి వదిలేయాలి.
అయితే అప్పడాలైనా వేపు కనీసం.
అదిగో ఏదో ఒకటి. ఓ పక్కన క్యాబేజీ ఫ్రై ఉంది కదా మోదు.
అది ఉన్నా అదంతే, పప్పులోకి ఏదైనా క్రిస్పీగా తినాలనిపిస్తుంది నాకు.
ఏదో ఒకటి లేకపోతే తినలేవే, అలవాటు అయిపోయింది నీకు అలాగా కదా.
ఏ జంతుకులో, ఏ బూందీయో, ఏ అప్పడాలో ఏదో ఒకటి క్రిస్పీగా ఉండాలి పక్కన.
సరే, Okay okay.